తేజోవంతమైనటువంటి ఆధ్యాత్మిక పురోగతి అందుకోవాలంటే మనం సహనం పాటించాలి. సహవి సహనం అంటే ఏంటి? ప్రతి ఒక్క జీవితోటి మన మన మనుగడ ముడిపడి ఉన్నదని గుర్తించుకోవాలి. ఏకాకిగా అంటే నా అంతట నేను బతుకుతాను, నా అంతట నేను నా ఇష్టమైనట్లు జీవిస్తాను అని ఆధ్యాత్మికత ఎప్పుడూ చెప్పదు. అది అందరితో కలుపుకుంటూ వెళ్ళాలని చెప్తుంది. సర్వభూత హితైరతాః అంటే మనము అన్ని జీవరాశులని మనతో సమానంగా ప్రేమిస్తూ, సమానంగా గౌరవిస్తూ, వాటి మనుగడని కూడా మనము వాటి మనుగడని మనం శాసించకుండా, శాసించకుండా అంటే ఏంటి? అవి ఎప్పుడైతే మనకి ఇబ్బంది కలిగిస్తున్నప్పుడు మాత్రమే వాటిని శాసించడానికి ప్రయత్నించాలి, కానీ లేకపోతే వాటి జోలికి మనం పోరాదు. ఎందుకంటే ప్రతి ఒక్క జీవికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక రోల్, రోల్ని తెలుగులో ఏమంటాం, ఒక ఒక గమ్యం, గమ్యం కాకుండా నిర్దిష్టమైనటువంటి కర్మ భగవంతుడు నిర్దేశించి ఈ భూమి మీదకి చెప్పాడు. ఈగ, దోమ, చీమ, నక్క, పిల్లి, కాకి, కుక్క, నక్క వీటి అన్నిటికీ కూడా అన్నీ కూడా వాటి వల్ల మన మనుగడకి, మానవుడి యొక్క మనుగడకి సహాయకారులే. ఇవన్నీ కూడా సహాయం చేస్తూ ఉంటాయి. అంటే ఏ విధంగా సహాయం చేస్తాయి? కొన్ని పాజిటివ్గా పాజిటివ్గా అంటే ఏంటి? కొన్ని మనకి ఇష్టపూర్వకంగా సహాయం చేస్తాయి, కొన్ని కష్టపూర్వకంగా కూడా, కష్టం కూడా మనకి చాలాసార్లు సహాయం చేస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి ఆధ్యాత్మిక మార్గంలో. సో అట్లాగే ఈ తే ఆధ్యాత్మికమైన మార్గము తేజోవంతమైనది అని అంటున్న తేజోవంతంగా మనము పరిఢవిల్లాలంటే పరిఢవిల్లాలంటే మామూలుగా ఇప్పుడంతా కూడా అంటే మనం తేజోవంతంగా పరిఢవిల్లాలంటే ఇప్పుడు మనం తేజోవంతంగా లేనట్టే కదా. మన దృష్టిలో తేజో తే తేజము అంటే ఒక ప్రకాశము. మన దృష్టిలో ప్రకాశం అంటే ఏంటి? ఇప్పుడు చూడు, మనం ఇక్కడ చక్కగా ఇదంతా కూడా లైట్లు పెట్టుకున్నాం, చిన్న చిన్న బల్బులు పెట్టుకున్నాం, మంచిగా ప్రకాశవంతంగా. దానిని తేజోవంతం అంటామా? ఆధ్యాత్మిక దానికి అది దానికి సంబంధం లేదనమాట. అట్లాగే మనం ఒక పెద్ద భవంతిని కట్టుకుని ఆ భవంతి నిండా విద్యుత్ దీపాలు అలంకరణ చేసుకుని చాలా చక్కగా తేజోవంతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి దీపాలన్నీ వెలిగించుకుని పెట్టుకున్నాం. అది తేజోవంతమైన జీవితం అంటామా? ఆధ్యాత్మికతకి దానికి సంబంధం లేదు. ఆధ్యాత్మికమైనటువంటి తేజోవంతం ఇక్కడ ఏంటంటే అంతర్యామి అయి అంతటా ప్రకాశించుట ప్రకాశిస్తున్నటువంటి పరమాత్మని పరమాత్మలో పరమాత్మతో మమైకం అవటమే తేజోవంతమైనటువంటి జీవితం, ఇక్కడ చెప్పినటువంటి తేజోవంతమైన జీవితం. సా కాబట్టి ఇటువంటి తేజోవంతమైనటువంటి జీవితాన్ని సాధించాలంటే మన దైనందిన జీవితానికి విరుద్ధంగా మనం చాలాసార్లు వెళ్ళాల్సి వస్తుంది. దైనందిక జీవితానికి విరుద్ధంగా అంటే ఏంటి? మన దైనందిక జీవితంలో మనిషి మూడు నాలుగు రకాల స్పృహలలో, స్పృహ అంటే ఏంటి? లేకపోతే ధ్యాసలలో ఉంటాడు. ఏంటి? తన శరీర ధ్యాస, ప్రాణధ్యాస, మనో అది మనోమయ కోసం అని మనం మామూలుగా ఇందులో చెప్తాము. మానసిక ధ్యాస, శరీర ధ్యాస, ప్రాణ ప్రాణాల యొక్క ధ్యాస, మానసిక ధ్యాస, తర్వాత తనకున్నటువంటి జ్ఞానము. జ్ఞానం అంటే ఏంటి? తను చదువుకున్నటువంటి చదువు, తనకున్నటువంటి స్టేటస్, స్టేటస్ అంటే తనకున్నటువంటి ఒక పలుకుబడి, పవర్. అంటే ఈ పలుకుబడి దీని వీటిని గురించినటువంటి స్పృహలలో మనం ఎప్పుడూ ఉంటాం. అయితే ఈ నిజమైనటువంటి ఇప్పుడు ఈ తేజో ఇక్కడ చెప్తున్నటువంటి ఈ తేజోవంతమైనటువంటి జీవనానికి ఆధ్యాత్మికతకి రావాలంటే ఈ స్పృహలన్నీ కూడా మనం నెమ్మది నెమ్మదిగా వదులుకోవలసి ఉంటుంది. ఇవన్నీ ఒక తొడుగులుగా ఉన్నాయి, కోశాలుగా ఉన్నాయి. పంచకోశాతీత, ఆత్మ పంచకోశా కోశాలకు అతీతంగా ఉంది. స్థూల అంటే అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, తర్వాత ఉండేటటువంటి అంటే కోశము అంటే ఒక తొడుగులు, ఇవన్నీ కూడా ఒక తొడుగు. ఇప్పుడు ఏంటి, ఆధ్యాత్మిక మార్గంలో నిజంగా తేజోవంతమైనటువంటి మార్గంలోకి మనం వెళ్ళాలి అంటే కనుక ఈ తొడుగులన్నిటినీ వదిలించుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ తొడుగులు వదిలించుకోవటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదని చెప్తున్నది. ఎందుకంటే ప్రతి మనిషికి రెండుంటాయి. ఒకటి తనకి ఇష్టమైనది, రెండోది తనకు హితవు చేకూర్చేది. అంటే ఒకటి ప్లెజెంట్, ఒకటి గుడ్. అంటే ఏంటి, నాకు ఇష్టమైనది ఒక ఇష్టమైనది కొన్ని ఉంటాయి, కొన్ని ఏంటి నాకు మంచి చేకూర్చేవి ఉంటాయి కదా. ఇష్టమైనవన్నీ కూడా ఎప్పుడు మనకి మంచి చేకూరుస్తాయని మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే సాధారణంగా ఇష్టమైనవి మనకి మంచి చేకూర్చేవిగా ఉండవు. సో ఈ ఆధ్యాత్మిక మార్గంలో నుంచి వెళ్ళాలి అంటే మన శరీర స్పృహ, మనకున్నటువంటి ఈ మన మానసిక స్పృహ, మానసిక స్పృహలో అంటే ఏవే మన మానసిక స్పృహలో ఏముంటాయి, ఎప్పుడు మన మనోమయ కోసం నిండి దేని దేంతో నిండి ఉంటుంది, మనకున్నటువంటి ప్రగతి, భౌతిక జీవనంలో ఉన్నటువంటి ప్రగతి, మన సంతానము, మన భార్య బిడ్డలు, ఆడవాళ్ళైతే భర్త గురించి
అన్ని రకాలైన ద్వంద్వాలు, ద్వంద్వాలకి అతీతం, ద్వంద్వాలతో కలిసి ఉంటుంది.
ద్వంద్వాలతో కలిసి ఉంటూ ఈ వీటిల్లోనే ఉంటుంది. ప్రతి జీవి కూడా వీటి వీటిల్లోనే తిరుగు తిరుగాడుతూ తిరుగాడుతూ ఉంటాడనమాట.